మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనం ఇప్పుడు తెలుసుకోబోయేటువంటిది నిర్జీవ నక్షత్రము అని మేము చాలా వీడియోలో చెప్పడం జరిగింది. నిర్జీవ నక్షత్రాన్ని గుర్తించేది ఒక తంత్ర జ్యోతిషం విధానంలో మాత్రమే మేము తెలియజేస్తున్నాము. ఒక నక్షత్రం నిర్జీవంగా ఉందంటే దాని కారకత్వాలు ఏవి మీకు పని చేయవు. అందరికీ అన్నీ కరెక్ట్గా ఉండమంటారు కదా, 5 వేలు సక్రమంగా ఉండమంటారు కదా, అలా మీ జాతకంలో కూడా ఒక నిర్జీవ నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం మీ లగ్నమే నిర్జీవం. లగ్నంలో ఉంటే ఏమవుతుంది, మీకు వశీకారం ఉండదు, మీ మాటకు చలామణి ఉండదు. నేను చెప్తే ఎవరు ఆమోదించడం లేదు, నేను నిజమే చెప్పాను అంటూ ఉంటారు. మీ మాటకు విలువ ఉండదు, ఎందుకు ఎవరికి కేర్ చేయాలనిపించదు. మీరు ఏం చేసినా కన్ఫ్యూజనే. మీ నష్టం జరిగినాక ఐడియా వస్తుంది, జరగకముందు రాదు ఐడియా. మీకు వశీకారం లేదన్నప్పుడు వివాహం అసలు కాదు. మిమ్మల్ని చూసి ఏ అమ్మాయి ఒప్పుకోదు, ఎందుకో నాకు నచ్చలేదు అబ్బాయి. ఆ అమ్మాయికి తెలుదు ఆ విషయం, అతనికి లగ్నమే నిర్జీవం అనేది ఆ అమ్మాయికి ఏం తెలుసు పాపం. ఆ అమ్మాయి ఇష్టపడిన తర్వాత, ఆ అబ్బాయి అమ్మాయిని ఇష్టపడిన తర్వాత ఎవరైనా పెద్దలు ముందుకు వస్తారు. వాళ్ళు ఇష్టపడితే మనం మాట్లాడుకోవచ్చు, తక్కిన విషయాలు అంటారు. ఇక్కడ అబ్బాయో అమ్మాయో ఎవరో ఒకరు వాళ్ళ జన్మ లగ్నం నిర్జీవం ఉంటుంది. మరి రెండో స్థానము, మూడో స్థానము, అట్లా 12 స్థానాలు ఏదో ఒకటి నిర్జీవం అంటే సంబంధ కారకత్వాలు పని చేయవు అని అర్థం, డెత్ పొజిషన్లో ఉన్నాయని అర్థం. దీనికి మేము ఆలయ పరిహారాలు చెప్తున్నాం. ఏ స్థానం నిర్జీవమైతే ఆ స్థానానికి సంబంధించిన ఆలయం ఎక్కడుంది, ఏ రోజు వెళ్ళాలి, ఎలా అక్కడ బిహేవ్ చేయాలని మేము చెప్పించాము చాలా వీడియోలు ఇంతకుముందు కూడా. ఈరోజు కొత్త పరిహారం చెప్తున్నాను అంతే, మళ్ళీ వాటిని నేను చెప్పగలను. మరి రొటీన్ వీడియోసే వదిలితే బాగుండదు కదా, అలా చెప్పుకున్న వీడియోలు ఉన్నాయి కాబట్టి. కొంతమంది అంటున్నారు, మీరు తమిళనాడులో చెప్తున్నారు ఎక్కువ ఆలయాలు, మాకు లాంగ్వేజ్ తెలియదు, పోయి వచ్చేది తెలియదు, ఆ ఊర్లో ఎక్కడికి పోవాలో తెలియదు, ఏం చేయాలి అంటున్నారు. ఎందుకంటే అక్కడ ఆలయాలు అక్కడ దానికోసం కట్టబడినాయి కాబట్టి నేను చెప్పడం జరిగింది అంతే. కొంతమంది ఆలయాలకు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, మేము వస్తున్నామంటే. నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, దేవుడు తప్పితే ఇంకెవరు తెలియదు అక్కడ నాకు. నేను ఆలయం తెలుసుకున్నాను, నేను సాధారణ భక్తులాగా వెళ్తాను, సేవ చేసుకుని వస్తున్నాను, ఫలితాన్ని పొందుతున్నాను, ఆచరణలో అందరూ చెప్తున్నాను అంతే. అక్కడ మీరు రికమెండ్ దేవుడు దైవారాధనకి రికమెండేషన్ అవసరం లేదండి. హాస్పిటల్లో రికమెండేషన్ చేస్తే నాలుగు ఇంజక్షన్లు వేరు, రికమెండ్ చేస్తే ఒక మాత్ర బదులు 10 మాత్రలు ఒక నోట్లో వేరు. వైద్యం వైద్యమే, దైవ సేవ దైవ సేవే. అక్కడ పోతే ఐసీయూ అందరికీ సమానమే, ట్రీట్మెంట్ అందరికీ సమానమే. రికమెండేషన్ వల్ల చిన్న విషయాన్ని కూడా పెద్ద ఆపరేషన్ చేశారు, ఏది ఎంత అవసరం అంతే చేస్తారు. అలాగే ఆలయం కూడా అంతే. అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు మేము పోయినప్పుడు అంటే మీ యొక్క అదృష్టం. 5 గంటల సేపు స్వామివారి కోసం క్యూలో ఉంటే మీ కర్మ ఎంత కాలిపోతుందో అది మీకు అర్థం కాదు.
మీరు బయట ఎదుర్కోవాల్సిన సమాజంలో ఎదుర్కొన్న సమస్యలన్నీ ఆ క్యూలో ఎదురు చూడడం వల్ల దేవుడి కోసం మీరు బర్న్ అయిపోయినాయి. ఎక్కువసేపు మామూలుగా వెంటనే దర్శనం అయిపోతే వెంటనే బస్సు ఎక్కువ వస్తారు, 10 నిమిషాల్లో గుళ్ళో ఉన్నట్టు అవుతుంది. ఆలయంలో విశేషమైనటువంటి కాస్మిక్ ఎనర్జీస్ ఉంటాయి. అది మీకు ఆ బ్రీతింగే డిఫరెంట్. ఈ ప్రత్యేకమైన ఆలోచన లోపలికి వెళ్ళండి, ఆ వాసన కోసమే ఆలయంలో వచ్చేటువంటి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక బ్రీతింగ్ కోసం వెళ్ళొచ్చు మనం. ప్రతి స్తంభంతో మాట్లాడచ్చు, ప్రతి రాయితోనూ మనం పవిత్రంగా బిహేవ్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ నిర్జీవ నక్షత్రానికి ఎవరికి ఏ స్థానమైనా నిర్జీవమై ఉంటుంది. మేము వెళ్ళలేము, ఆరాధన చేయలేము అనుకున్న వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారము చేసుకోవచ్చు మీరు. ఇది చేసుకోవడంతో పాటు మళ్ళీ మీరు కుదిరినప్పుడు ఆలయాలకు వెళ్ళొచ్చు, మంచిది. ఇంకా కూడా ఆ నిర్జీవత్వం పోయేసి దాని నుంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కర్మస్థానం పదోస్థానం నిర్జీవం అయిపోతే నేను ఆలయానికి వెళ్ళలేను, నువ్వు చెప్పింది చేయలేను బాబు అంటే నేనేం చేయగలను? పదోస్థానం అంటే వృత్తి. మీ మోకాళ్ళు రీప్లాంటేషన్ జరిగాయంటే మోకాటి చెప్పులు పదో స్థానము. మీ శరీరంలో వెరికోస్ వెయిన్స్ వచ్చాయంటే పదో స్థానము. పిక్కలు నొప్పి వచ్చాయంటే పదో స్థానము. తగిలిన చోటే కాళ్ళకు మళ్ళీ తగులుతా ఉందంటే పదో స్థానము, నిర్జీవమైంటుంది. కాళ్ళకే తగులుతుంటాయి. కొంతమందికి ఏం లేదు, కాళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి. కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు. పదో స్థానం నిర్జీవం. పదో స్థానం అంటే మన మోకాళ్ళ నుంచి కింద ఉండే ప్రాంతమే ఇంపార్టెంట్ కదా. కాళ్ళు లేకపోతే మనం నిలబడగలమా అసలు? మనకు అన్నీ తెలివితేటలు ఉండొచ్చు, అన్ని అదృష్టాలు ఉండొచ్చు, కాళ్ళు లేవు, పరిస్థితి అండి. ఎన్ని కష్టాలు ఉంటే నిలబడాలి అంటారు. నిలబడాలంటే కాళ్ళనే గుర్తొస్తాయి కదా. కాబట్టి పదో స్థానం కాళ్ళు. కాబట్టి ఏం చేయగలం? కాబట్టి మీరు మీ యొక్క నక్షత్రం ఏదైతే నిర్జీవమై ఉంటుందో ఆ నక్షత్రం రోజు ఒక గుర్రం నాడా తెచ్చుకోండి. గుర్రం శక్తివంతమైన కాళ్ళు కలిగినటువంటిదే గుర్రం. అది పరిగెత్తుందంటే దాని కాళ్ళే దాని యొక్క విజయ రహస్యం. మన కరెంట్ను కూడా హార్స్ పవర్తో కొలుస్తారు. గుర్రంలాగా పరిగెత్తుంది మీటర్ అనేసి. కాళ్ళు చాలా శక్తివంతంగా ఉంటాయి. కాళ్ళతోనే విజయాలను దేశాలకు సాధించి పెడుతుంది. ఆ కాళ్ళకు దాని గుర్రం కాలు యొక్క గిట్టలో ఒక నాడా కొట్టుంటారు, అరిగినటువంటిది గుర్రం నాడ. ఈ గుర్రం నాడ గురించి చాలామందికి తెలుసు. శనేశ్వరుడికి చాలా ఇష్టం గుర్రం నాడ. ఆయన గుర్రం నాడాగా మారి ఆయన యొక్క తల్లి గుర్రం రూపంలో ఉంటే ఆయన ఒక నాడాగా వెళ్ళి ఆమె కాళ్ళకు పాదసేవ చేశాడు. ఆయన తల్లి మాతృభక్తి ఎక్కువ ఆయనకి, పితృభక్తి లేదు ఆయనకి. సూర్యుడితో శత్రుత్వం కట్టాడు, తల్లితో ఛాయాదేవి, ఛాయా మార్తాండ సంభూతం అంటారు ఆయన్ని. మార్తాండు అంటే సూర్యుడు, ఛాయాదేవి అంటే సూర్యుడి భార్య, ఆయన కొడుకు శనేశ్వరుడు. ఆమె ఆడగుర్రం రూపంలో ఉంటే ఆమె కాళ్ళకి ఒక నాడాగా ఆయన తయారయ్యి తల్లి సేవ చేశాడు. ఆ నాడాను తీసుకుని మీరు ఇట్లా యూ ఆకారంలో మీ గడపలో మిడిలో కొట్టుకోండి. మీ నక్షత్రం ఏ నక్షత్రం నిర్జీవమైందో ఆ నక్షత్రం రోజు మీరు గడపలో కిందికి ఇలా షేప్లో మీరు గడపలో పెట్టండి. నిర్జీవత్వం పనిచేయదు.
ఇంట్లో వాస్తు దోషాలు కూడా నిర్మూలన చేస్తుంది. ఈ వాస్తు దోషాలు నిర్మూలిస్తుంది అనేసి గుర్రం నాడ తెచ్చుకుంటారు. ఇక నిర్జీవ నక్షత్రం కూడా పనిచేయదు. మీకు అడిషనల్ బెనిఫిట్ ఇది. మీకు ఏ నక్షత్రం నిర్జీవమైందో ఆ నక్షత్రం రోజు మీరు చూస్తుండగా ఒక గుర్రానికి 4 నాడాలు కొట్టించండి. మీ ఖర్చే మొత్తం. మీరు రేస్ కోర్స్ కాడ కొట్టిస్తారా, లేదా మీ ఊర్లో గుర్ర బండి పెట్టుకున్నటువంటి వ్యక్తికి చెప్పి దాన్ని ఖర్చు ఇచ్చి మీరు అక్కడ కుర్చీ వేసి కూర్చొని చూస్తారా, అది మీ ఇష్టం. గుర్రానికి 4 నాడాలు, కొత్త నాడాలు, దానికి ఒక షూలు మీరు తీయించినట్టు దాని కాళ్లకు. కాబట్టి దీన్ని లాడం అని కూడా అంటారు. లాడం అంటే బేడి అని కూడా అంటారు. అంటే బంధించేస్తుంది అని అర్థం. దేన్ని బంధించేస్తుంది? నిర్జీవత్వాన్ని లేకుండా చేసేస్తుంది. మీ ఇంటికి దుష్టశక్తులు రాకుండా బంధించేస్తుంది అని అర్థం. అందుకు గుర్రం నాడాలు షాపుల ముందు, ఇండ్ల ముందు కొడుతూ ఉంటారు. ఇది నిర్జీవ నక్షత్రాన్ని కూడా యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి ఇది మీకు ఈజీ. అది ఏ రాశి ఏ నక్షత్రం అని తెలుసుకోవడం మొదట మీరు చేయాల్సిన పని. మామూలు నల్లగుర్రం నాడ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అంటే శనేశ్వరుడు నలుపు వాడు కాబట్టి, నల్లగా ఉంటాడు కాబట్టి నల్లగుర్రం నాడ అంటూ ఉంటారు. కానీ అందరికీ నల్లగుర్రాలు అందరి కోసం కోటాను కోటి నల్లగుర్రాలు పుట్టవు కదా. కాబట్టి అశ్వానికి మీరు చక్కగా మీకు నిర్జీవ నక్షత్రం రోజు చేసుకోవచ్చు. ఆ నిర్జీవ నక్షత్రాన్ని కనుక్కోవచ్చు. నిర్జీవ నక్షత్రం మీ జాతకం చూపిస్తే కానీ మాకు తెలియదు. కాబట్టి మీరు తెలుసుకొని ఈ సమస్యను అధిగమించవచ్చు. ఇది చాలా సులభమైన పని. దీనికోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా ఆలయ పరిహారం తీసుకుంటే నిర్జీవ నక్షత్రానికి 5వ స్థానం నిర్జీవమైందంటే తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, 7వ స్థానం నిర్జీవమైందంటే సుబ్రహ్మణ్య స్వామి, 3వ స్థానం నిర్జీవమైందంటే సుబ్రహ్మణ్య స్వామి, 12వ స్థానం శూన్యమైన 10వ స్థానం శూన్యమైన సుబ్రహ్మణ్య స్వామి. అది అయిందో లేదో తెలుసుకోవడం ఒకటే మీరు చేయాల్సిన పని. లగ్నమే నిర్జీవమైతే, మీ లగ్నమే నిర్జీవమైతే మదురైలోని ఇమ్మైలే నన్మై తరువార్ అని ఒక ఆలయం ఉంది. ఆ ఇమ్మైలే నన్మై తరువార్ అంటే ఇక్కడికి వచ్చి వెళ్ళి మొదలుకొని మంచి జరుగుతున్న మీనింగ్ దానికి. మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం వెనక 2 వీధుల వెనకాల ఉంది. ఆ ఆలయం యొక్క ప్రత్యేకత చెప్తే ఆశ్చర్యపోతారు. అందులో శివలింగాన్ని శివపార్వతులే తయారు చేసి పూజించారు. అగస్త్య ప్రతిష్ఠిత లింగము, వశిష్ఠ ప్రతిష్ఠిత లింగము, శ్రీరామ ప్రతిష్ఠిత లింగము, ధర్మరాజు ప్రతిష్ఠిత లింగం అని మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కానీ శివపార్వత ప్రతిష్ఠిత లింగం ఎక్కడ చూసారు? భూలోకంలో ఎక్కడా లేదు, మధురైలో ఉంది. అక్కడే కూర్చొని ఉన్నారు శివపార్వతులు. ఆ శివలింగం ముందే కూర్చొని ఉన్నారు వాళ్ళు. మనం వాళ్ళని కూడా చూడొచ్చు, మానవ రూపంలో కూర్చున్నారు. చాలా ప్రాచీన ఆలయం. అక్కడ షష్ఠపూర్తి కార్యక్రమాలు, లగ్న పత్రికలు రాసుకోవడము, అగ్రిమెంట్లు రాసుకోవడము, అంటే అప్పటి నుంచి మంచి జరుగుతుందని అర్థం. అటువంటి శివాలయానికి పోవడం ఎంత అదృష్టం అసలు. అక్కడ మీ పేరు చెప్పి, మీ పేరు శివలింగం ముందర చెప్పి అయ్యవారు అర్చన చేస్తుంటే ఫలానా నామం, ఫలానా గోత్రం, నక్షత్రం, వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని చెప్తా ఉంటే ఎంత అదృష్టం మీకు. అక్కడ దీపాలు వెలిగించడం, నేను కంటిన్యూగా 4 నెలలు వెళ్ళాను, కనీసం 5-6 సార్లు వెళ్ళిపోయాను. ఒకసారిగా పరిస్థితి ఎలా అయిందంటే మీ అందరికీ నేను పరిచయం అయిపోయాను. వాస్తవంగా ఎన్ని అద్భుతమైన ఫలితాలంటే నేను గంట చెప్పినా కూడా తక్కువే, అంత అద్భుతమైన ఫలితాలు నేను పొందాను. వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా ఇమీడియట్ వర్కౌట్ అవుతుంది. కాబట్టి లగ్నం నిర్జీవం అయితే ఆలయం ఉంది. అట్లా 12 స్థానాలకు 12 ఆలయాలు ఉన్నాయి. ఎవరికి అన్ని 12 ఆలయాలు ఒకరికి రావు. ఎవరికి ఏ స్థానం నిర్జీవమైంది, ఏ నక్షత్రం నిర్జీవమైంది. మరి మేము వెళ్ళలేమనుకున్న వాళ్ళకి గుర్రం నాడ మీరే తెచ్చుకోండి. ఇక్కడ మాకు డబ్బులు ఇవ్వండి మేము చెప్పడం లేదు. ఇక్కడ మా జ్యోతిష ఉద్దేశం ఏమంటే, మీకు ఇప్పటికే అర్థమైంది నేను చెప్పే విధానాన్ని బట్టి. చాలామంది కూడా ఫోన్లు చేసి వాళ్ళ సంతోషాన్ని, ఈ జ్యోతిషం నేను చెప్పే విధానాన్ని మెచ్చుకుంటున్నారు, నన్ను ఆశీర్వదిస్తున్నారు. అదే నాకు చాలా సంతోషం. నాకు అది భగవంతుడు నాకేం మేలు నాకు అది ఇస్తాడు. నేను ఒక విధంగా ఈ విధంగా జ్యోతిష్యం ద్వారా ఎంతోమందికి సేవ చేసుకుంటున్నానని సంతోషపడుతున్నాను. స్వచ్ఛమైనటువంటి సేవ చేసుకుంటున్నానని నేను తృప్తిగా ఉన్నాను. కాబట్టి ఆలయ సేవ, ఆలయ ఆరాధన, ఆలయానికి సేవ చేసుకోవచ్చు. గుళ్ళో దానం ఇవ్వాలంటే గుళ్ళో దేవుడు మీ దగ్గర మన దగ్గర దానం తీసుకున్నంత దౌర్భాగ్యస్థితిలో దేవుళ్ళు ఉంటారా? మనం కొన్ని మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. ఆలయానికి సమర్పించుకోవాలి, కానుకలు ఇచ్చుకోవాలి. దానము ఇస్తున్నాము, గుళ్ళో దానం ఇవ్వాలి, గుళ్ళో దానం ఇవ్వాలంటే దానాలు తీసుకునేదానికి ఉంది గుడి, కానుకలు సమర్పణలు స్వీకరించేదానికి ఉంది. అది కూడా మనము సహృదయంతో స్వచ్ఛమైన మనసుతో ఇస్తేనే అది కూడా ఆడ వర్కౌట్ అవుతుంది, లేదంటే కాదు, నిష్ప్రయోజనం అవుతుంది. కాబట్టి గుర్రం నాడ యొక్క ప్రత్యేకత మీకు తెలియజేయడానికే ఈ వీడియో చెప్పాను. గుర్రం నాడ అనేది మీరు మీ జీవన చిత్రం తెచ్చుకోవడం ఉత్తమం, అత్యుత్తమం, ఉత్తమోత్తమం. కాబట్టి ఇంకా మా సైడ్ నుంచి కూడా గుర్రం నాడాలు మేము అడిగిన వాళ్ళ కనుక అందివ్వగలమా లేమా అని ఆలోచిస్తున్నాము. ఒకవేళ అందివ్వగలిగితే మాకు దొరుకుతాయా లేదా కూడా ఇంకా తెలియదు, నేను ఆలోచిస్తున్నాను. దొరికితే నేనైతే ఇదే విధంగా వీడియోలు తెలియజేస్తాను, లేదంటే మీరు తెచ్చుకోవాల్సిందే. కాబట్టి మీరు ఈ నాడా తెచ్చి ఇలా ఈ కిందకు ఉంటుంది, యు ఇలా, యు ఇలా కాకుండా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా పెట్టుకోండి. పాతది అరిగింది మాత్రం తెచ్చుకోవాలి. అద్భుతమైన పరిష్కారం. ఇది ప్రాచీనమైనది, పెద్దవాళ్ళకంతా కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. నేను చెప్తున్నాను కాబట్టి ఇంకొంచెం మీకు అడిషనల్ బెనిఫిట్ వచ్చేదానికోసం చెప్పడం జరిగింది. మీరు ఉపయోగించుకుని మీ ఇంట్లోకి వ్యతిరేక శక్తులు కూడా ఎంటర్ కావు, కడపలోనే పెడతారు. నిర్జీవ నక్షత్రం తెచ్చుకోవడం వల్ల కరెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది, అప్పటి నుంచి మార్పులు స్టార్ట్ అవుతాయి. కొంతమంది దొరకకుండా వేరే వాళ్ళ దగ్గర పెరుకు వెళ్ళిపోతారు, వాళ్ళు లేనప్పుడు పెరుకు వెళ్ళిపోతారు, దానివల్ల ఫలితం రాదు. అట్టడమైనా చేయకండి, మీకు మీరే తెచ్చుకోండి. కాబట్టి ఈ నిర్జీవ నక్షత్రాన్ని అధిగమించడానికి, నేను నిర్జీవం అంటే ఒరే బాబు వీడేందో చెప్పేస్తున్నాడు అని చాలామంది అనుకుంటారు. దానికి పరిష్కారం నేను చాలా సులభంగా చెప్తున్నాను.
దీనికి అసలు ఎంత ఖర్చు అవుతుందంటే మనం పెట్టే వృధా ఖర్చులో కూడా ఏమి కాదు అసలు. కాబట్టి తెచ్చుకోండి, ఇవన్నీ ఉన్నాయి, వాటి ఫలితాలు అలాగే ఉన్నాయి, తెచ్చుకుంటే కూడా వాటి ప్రయోజనాలు అట్టే ఉన్నాయి. అందరూ ఉపయోగం పొందని ఆశిస్తున్నాము. తంత్రజ్యోతిషం అనేటువంటి తంత్రజ్యోతిష్యాలయం.com అనేటువంటి వెబ్సైట్ ద్వారా మీరు వ్యక్తిగత జాతకాన్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము వీడియోలో వివరిస్తున్నటువంటి అన్ని వివరాలు కూడా మీ జాతకంలో మీరు వాటిని గుర్తింపు చేసుకుని తెలుసుకుని వాటి పరిహారాలు మీరు సులభ రీతిలో చేసుకోవచ్చు. ఆలయ వ్యక్తిగత పరిహారాలన్నీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా అఖండ దైవిక వస్తువులు మీకు మా వెబ్సైట్లో దొరుకుతాయి. ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు తక్కువ రేట్లకు. మరి కరంగలి మాల అయితే వేలకు వేలు అమ్మేస్తున్నారు, మాకంతా ఫోన్లు చేస్తున్నారు. ఎందుకంటే మీరు అంత తక్కువ ఇస్తుంటే మేము తక్కువకి వెళ్ళని డిసైడ్ అయ్యి ఇస్తున్నాం. దాంట్లో ఆదాయంతో ఏదో చేయాలని కాదు, కానీ ఎక్కువ మందికి వెళ్ళాలి. ఎక్కువ డబ్బు 2000 రూపాయలు అమ్మేస్తే మేము 600 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఏంది మాల బ్రాస్లెట్ రెండు కలిపి విత్ కొరియర్ చేస్తే ఇచ్చేస్తున్నాం. ఏదో దాంట్లో ఏదో మాకు వ్యాపారమే 600, దాంట్లో మాకేం ఆదాయం ఉంటుంది? ఏదో మంచి వస్తువు ఇచ్చినామని తృప్తి తప్పితే మాకైతే దాన్ని నమ్ముకుని అయితే బతికే చాలా కష్టం. అదే కరంగుల మాల వరకే 2000 రూపాయలు ఇంకెన్నో వేలు పెడుతున్నారు, అది వాళ్ళ సౌకర్యం. కానీ డబ్బు ఉన్న వాళ్ళందరూ ఉంటారు కదా, మాకు అలా తీసుకోవడం ఇష్టం లేదు కాబట్టి మేము తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నాం. ప్రతి ఒక్క వస్తువుని మీకు కావాల్సిన వస్తువులు మీరు ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకోవచ్చు. కింద నెంబర్లకు మీరు ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా మాందేశ్వరాలయ ప్రతిష్ట కూడా మేము పూనుకున్నాము. మీ గ్రామంలో మీ పరిసర ప్రాంతాల్లో మీరు మాందేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవాలనుకుంటే మరి ముఖ్యంగా శ్మశానంలో పెట్టాలనేది మా యొక్క అభిలాష. ఎందుకంటే శ్మశానము అంటే మీ ఊరు యొక్క కాశీ. భారతదేశానికి కాశీనగరం ఒకటే, కానీ ప్రతి గ్రామానికి ఆ ఊరు శ్మశానమే వారణాసి. అక్కడ మాందేశ్వరుని ప్రతిష్ఠించాలని సంకల్పించుకున్నాము. కింద నెంబర్కి కాల్ చేసి మీరు ఇప్పుడు నేను చెప్పిన వివరాలను కూడా తెలుసుకోవచ్చు. శుభం.